కుండీల్లో మట్టి అదే అలాగే ఉంచేయకంటే మనం మధ్య మధ్యలో కొద్దిగా అవి ఇవి మిక్స్ చేస్తూ వేసామనుకోండి, ఆ మట్టి సారం పెరిగి మొక్కలు కూడా చీడపీడలు, వేరు వ్యవస్థ ద్వారా వచ్చే ఇబ్బందులు ఇవేమీ లేకుండా హెల్తీగా పెరుగుతాయండి. ఇవి ఎలా చేయాలి, ఆ మట్టి మిశ్రమం సారం మరింతగా పెరగడానికి మన చుట్టూ దొరికేవి ఉపయోగించుకుని ఎలాగ మన సాయిల్ని మరింత ఫెర్టైల్గా చేసుకోవచ్చు అన్నది నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. అది చూస్తే మొత్తం మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఇదిగోండి, ఏమీ లేదండి, మనకి చక్కగా దాల్చిన చెక్క పొడి, పసుపు ఇవన్నీ కూడా మనకి కిచెన్లో ఉండేవే కదా. అలాగే పొగాకు కాళ్ళ పొడి ఇవన్నీ కూడా మనకి తక్కువ రేటుకి దొరుకుతాయి. ఆ నెమటోడ్స్ ఇబ్బందిని తగ్గిస్తాయండి, వేరు వ్యవస్థ ఇబ్బందిని ఇవన్నీ తగ్గిస్తాయి. అలాగే మట్టి టెర్రస్ గార్డెన్ మీద కుండీల్లో తక్కువ బరువుతోటి ఉండడం కోసం ఏం చేయాలి, అలాగే తేమ పట్టి ఉంచడం కోసం ఏం చేయాలి, అలాగే వేపపిండి ఎటువంటిది కలపాలి, ఇవన్నీ కూడా నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చెప్పానండి. సారవంతమైన మట్టిని మనమే సులువుగా తయారు చేసేసుకోవచ్చండి, పెద్దగా ఖర్చు కూడా పెట్టక్కర్లేదు.